హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మాత్రం చాలా అంటే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు నా బ్యూటీ సీక్రెట్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సో మనకి 1 రూపీ ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో మనం ఫేస్ ప్యాక్ రెడీ చేసుకోవచ్చండి. సో అందుకని ఇప్పుడు ఒక ఆలుగడ్డ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని జార్లో వేసుకోవాలి. నెక్స్ట్ ఒక హాఫ్ చెక్క నిమ్మరసాన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవడం వలన మనకి ఆలుగడ్డ ముక్కలు కూడా చేంజ్ అవ్వకుండా ఉంటుంది కలరు. నెక్స్ట్ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలి. తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ ఈ ఫేస్ ప్యాక్ని మనం అప్లై చేసుకునే ముందు మన ఫేస్ని నీట్గా కడుక్కోవాలి. తర్వాత ఫేస్ పైన ఈ ప్యాక్ని అప్లై చేసుకోవాలి. సో నేనైతే వీక్లీ వన్స్ అయినా ఈ ప్యాక్ వేసుకుంటానండి. సో నేనైతే ఇప్పటికీ 15 ఇయర్స్లో మెచ్యూర్ అయ్యానండి. సో అప్పటి నుండి ఇప్పటి వరకు నేనైతే ఈ ఫేస్ ప్యాక్నే యూజ్ చేస్తున్నాను. సో నాకైతే ఇప్పటికీ 40 ఇయర్స్ అండి, మీరు నమ్ముతారో లేదో. సో వయసు చెప్పుకోవడంలో తప్పులేదు కదండి, నేనైతే ఎవరు అడిగినా ఓపెన్గా చెప్పేస్తానండి. సో నాకైతే ఇప్పటికీ 40 ఇయర్స్ అండి. సో 40 ఇయర్స్ నుండి నేనైతే వీక్లీ వన్స్ అయినా ఈ ఫేస్ ప్యాక్ని ఫేస్ పైన అప్లై చేసుకుంటాను. సో మనకి ఫేస్ కూడా చాలా గ్లోగా ఉంటుంది. అదేవిధంగా మనకి ఎలాంటి మొటిమలు కానీ మచ్చలు కానీ కాకుండా ఉంటాయన్నమాట. సో మీరు నమ్ముతారో లేదో, నాకు ఇప్పటికీ ఒక్క పింపుల్ కూడా కాలేదండి ఫేస్ పైన. సో అసలు నాకు పింపుల్ ఎలా ఉంటుందో కూడా తెలియదు చెప్పాలంటే. సో మనకి ఫేస్ పైన ఎలాంటి పింపుల్స్ ఉన్నా కూడా, మొటిమలు ఉన్నా కూడా మనకి తొలగిపోతాయి. అదేవిధంగా ఫేస్లో కూడా చాలా గ్లో వస్తుందండి, చాలా తెల్లగా కనిపిస్తాము మనము. సో ఇలా మనము ఫేస్ అంతా అదేవిధంగా మెడ చుట్టూ కూడా అప్లై చేసుకోవాలి. మెడ కూడా మనకి అప్పుడప్పుడు నల్లగా అవుతూ ఉంటుంది కదండి మనం ఎండలోకి వెళ్ళినప్పుడు. సో ఇలా మనము ఫేస్ పైన అదేవిధంగా మెడ చుట్టూ కూడా మనము ఈ ప్యాక్ని ఇలా అప్లై చేసుకోవాలి. నెక్స్ట్ మనము చేతులతో, రెండు చేతులతో కింది నుండి పైకి ఇలా రబ్ చేసుకుంటూ ప్యాక్ అనేది వేసుకోవాలండి. కొంచెం మనం ఫేస్ని ఇలా రబ్ చేసుకుంటూ ఉండాలన్నమాట.
సో నేనైతే ఎలాంటి కాస్మెటిక్స్ కానీ క్రీమ్స్ కానీ అస్సలు ఫేస్ పైన యూజ్ చేయనండి. అసలు నేను ఎలాంటి కాస్మెటిక్స్ వాడనండి చెప్పాలంటే. సో న్యాచురల్గా నేనైతే ఓన్లీ ఆలు ఫేస్ ప్యాకే వేసుకుంటానండి. సో మనకి స్కిన్ కూడా చాలా టైట్గా కూడా ఉంటుంది. మనకి ఫేస్లో కూడా ఎలాంటి ముడతలు అనేవి కనిపించకుండా ఉంటాయి, తొలగిపోతాయి కూడా చెప్పాలంటే. సో ఫస్ట్ టైం మన వీడియోని ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. సో ఇలా ఫేస్ పైన ప్యాక్ అప్లై చేశాక ఇలా ఆరేంతవరకు ఇలా మనం ఒక 15 మినిట్స్ ఇలా వదిలేయాలి. చూడండి, డ్రై అయిపోయింది. ఇంకా నెక్స్ట్ నేనైతే ఇలా గోరువెచ్చని నీటితో ఓన్లీ సోప్ పెట్టకుండా ఓన్లీ జస్ట్ కడుక్కొని వచ్చానండి. చూడండి, మనము ఇప్పుడే సోప్ అయితే పెట్టుకోకూడదు. చూడండి, ఫేస్లో ఎంత గ్లో వచ్చిందో మీకే తెలుస్తుంది. చూడండి, లైవ్లో చూపిస్తున్నాను మీకు. సో నేనైతే ఈ ప్యాక్నే వీక్లీ వన్స్ అయితే పెట్టుకుంటాను కంపల్సరిగా, వీలైతే 2 సార్లు కూడా యూజ్ చేస్తాను. చూడండి, ఫేస్ ఎంత నీట్గా గ్లో వచ్చిందో చూడండి, కలర్ కూడా వచ్చింది కదా. సో నా ఫేస్ పైన చూడండి, అబ్జర్వ్ చేయండి, అసలు ఒక్క పింపుల్ కూడా ఉండదండి చెప్పాలంటే. అదేవిధంగా ఎలాంటి మచ్చలు కూడా ఉండవు. సో నేను ఇప్పటికీ మెచ్యూర్ అయినప్పటి నుండి ఇప్పటికీ నేనైతే ఈ ప్యాక్నే యూజ్ చేస్తున్నాను. కంపల్సరీగా మనకి 100% రిజల్ట్ ఉంటుందండి. సో నేనైతే ఎలాంటి మేకప్ అయితే వేసుకోనండి. సో జస్ట్ ఇలా ఫేర్ అండ్ లవ్లీ క్రీమ్ రాసుకుంటాను. సో ఇప్పుడు నా మేకప్ని కూడా మీకు చూపిస్తున్నాను. నేను ఎలాంటి కాస్మెటిక్స్ కానివ్వండి, ఫౌండేషన్ క్రీమ్స్ కానివ్వండి, నేను మేకప్ పౌడర్ కానీ ఎలాంటివి యూజ్ చేయనండి. జస్ట్ ఫేర్ అండ్ లవ్లీ పెట్టుకుంటాను అంతే. సో ఇలా ఫేస్ అంతా మనం ఫేర్ అండ్ లవ్లీ ఇలా అప్లై చేసుకోవాలి. నేనైతే only fair and lovely use చేస్తానండి. సో మీరేం వాడతాననేది తప్పకుండా నాకు కామెంట్ చేయండి. నెక్స్ట్ నేనైతే పౌడర్ అయితే ఇది అశోక పౌడర్ యూజ్ చేస్తానండి. ఇది శాండిల్ టాల్క్ పౌడర్ కాబట్టి నేనైతే ఇదే యూజ్ చేస్తాను. ఇది మనకి గంధం చెక్కలతో తయారు చేస్తారు కాబట్టి మనకి స్కిన్ టోన్కి తగ్గట్టు ఉంటుంది. సో మనకు పేలిన ఫీలింగ్ కలగదనమాట ఫేస్ పైన. సో నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంట్లో నుండి ఇప్పటి వరకు కూడా నేనైతే అశోక పౌడరే వాడతానండి.
సో మీరు కూడా ఒకసారి ఈ పౌడర్ని ట్రై చేసి చూడండి, రిజల్ట్ మీకే తెలుస్తుంది. తప్పకుండా నాకు కామెంట్ చేయండి రిజల్ట్ ఎలా ఉందనేది. సో నేనైతే ఫేర్ అండ్ లవ్లీ ఫేస్ పైన అండ్ అశోక పౌడర్ని మాత్రమే యూజ్ చేస్తానండి. నేను ఎలాంటి మేకప్ అయితే వేసుకోనండి. చూడండి ఫేస్లో ఎంత గ్లో వచ్చిందో. నెక్స్ట్ నేనైతే కళ్ళకి ఒక కాజల్ ఒక్కటి పెట్టుకుంటానండి సింపుల్గా, అది కూడా. నెక్స్ట్ కొంచెం లైట్గా లిప్స్టిక్ వేసుకుంటానండి, ఎందుకంటే మన లిప్స్ పేలిపోయినట్టు ఉంటాయి కెమెరా ముందు కాబట్టి లైట్గా లిప్స్టిక్ వేసుకుంటాను. సో ఇక్కడ నాకు పుట్టుమచ్చ ఉందండి. చాలామంది అడుగుతారు ఇది పెట్టిన మచ్చనా పుట్టుమచ్చనా అని. సో ఇక్కడ నాకు పుట్టుమచ్చ ఉంది, కాకపోతే దాన్ని నేను కొంచెం తిక్కు చేస్తాను అంతే. సో ఫైనల్లీ చూడండి ఎలా ఉందో నా లుక్. సో ఇదేనండి నా సీక్రెట్ అయితే. నేనైతే ఎలాంటి మేకప్ అయితే వేసుకోనండి, ఇదే నేనైతే న్యాచురల్గా ఇలా సింపుల్గా రెడీ అవుతానండి. సో మీరు కూడా తప్పకుండా ఈ ఫేస్ ప్యాక్ ట్రై చేయండి.